వరంగల్ పార్లమెంట్ జై భారత్ పార్టీ అభ్యర్థి గాదా మల్లేష్ నేడు హన్మకొండలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లేష్ మీడియాతో మాట్లాడుతూ, జై భారత్ పార్టీ నేషనల్ పార్టీ అని, ఈ పార్టీ అధ్యక్షుడు జేడి లక్ష్మీనారాయణ అనేక కేసులు ఛేదించిన వ్యక్తి అని, ఈ పార్టీలో అవినీతికి తావు లేకుండా, ఓటుకు నోటుతోని కొనకుండా ప్రజల నుంచి వచ్చే స్పందనపై మేము గెలుస్తామని ఈ సందర్భంగా ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జై భారత్ పార్టీ కార్యకర్తలు మరియు ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది.
నినాదము, great statement. And one more thing is, ఆయన ఏమంటాడంటే, మా ప్రెసిడెంట్ గారు జేడి లక్ష్మీనారాయణ గారు, అందరికీ తెలుసు. ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసరు, తర్వాత సిబిఐ డైరెక్టర్గా పనిచేసి దేశానికి ఎంత సేవ చేశాడు, ఎటువంటి క్రిమినల్స్ను ఆయన యొక్క లైఫ్ థ్రెట్ ఉన్న, ప్రాణ భయం ఉన్న భయపడకుండా చక్కగా ఎంక్వైరీ చేసి ప్రభుత్వానికి రిపోర్టు సబ్మిట్ చేయడం జరిగింది. ఆ ఎక్స్పీరియన్స్తో ఆయన సార్ ఒక నినాదం పెట్టుకున్నాడు. ఒకటి, ఓటుకు అమ్ముడు పోకు, హక్కుల కోసము బ్రతిమలాడకు, అదొకటి. ఈ జయభారత్ పార్టీ నాయకత్వం వహించడమే కాకుండా నాయకులను కూడా తయారు చేస్తారు. అది ఎటువంటి నాయకులు అంటే, ఇప్పుడు సామాన్య జనులు ఏదో ఎలక్షన్స్ వస్తున్నాయి, వన్స్ నువ్వు ఒకసారి 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, వాళ్ళని మనం ఎన్నుకుంటున్నాం, బయట పంపిస్తున్నాం అని అనుకుంటున్నాము. అలా కాదు, మీరు ఒక పార్లమెంటు, ఒక అసెంబ్లీ అని ఒక గుడిలోకి పంపుతున్నారు. గుడిలోకి మనం దేవుళ్ళను పంపాలి కానీ దయ్యాలను కాదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ మీ జీవిత చరిత్రను, మీ జీవితం మీరు ఎలా ఉండాలనేది ఒక చట్టాలు చేస్తారు. ఇక్కడి నుంచి పోయే వాళ్ళు చట్టాలు చేసే నాలెడ్జ్ వాళ్ళకు ఉందా? సరే, మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ మన భారతదేశంలో ఒక 20%, 25% అక్షరాస్యత ఉంది. ఇప్పుడు 80-85 శాతానికి వచ్చింది. అప్పుడు నాయకులు మనకు చదువుకున్న వారు లేరు, ఎవరు పడితే వాళ్ళని మనం తీసుకున్నాం. ఇప్పుడు బాగా చదివి పండితులు ఉన్నారు. ఉన్న చట్టాలను, బ్రిటిష్ వారి చట్టాలను మనం కొన్ని తీసుకున్నాము, వేరే కంట్రీస్ చట్టాలను మనం తీసుకున్నాము. ఆ కాల పరిస్థితులకు అనుగుణంగా వేరు వేరే దేశాల నుంచి మన పరిస్థితులకు అనుగుణంగా చట్టాలను తీసుకున్నాము. ఇప్పుడు ఆ రాసిన చట్టాలను అర్థం చేసుకొని ఈ కాల పరిస్థితుల్లో ఆ చట్టాలకు ఏమన్నా మార్పులు చేయవలసి ఉంటుందా, లేకుంటే కొత్త చట్టాలను మనం తీసుకురావాలి అంటే పార్లమెంటు కానీ అసెంబ్లీ పోయిన వాళ్ళు కానీ ఉన్న విషయాలను కరెక్ట్గా అర్థం చేసుకొని ఏ విధంగా మనం చట్టాలు చేస్తే భావితరాలకు బాగుపడుతుంది అనేది ఒక ఉద్దేశంతో ఈ పార్టీ పెట్టడం జరిగింది. So my appeal to all of you is, don't take the money, don't sell yourself, To sell your vote for money and the later you beg the rights. మీరు ఓటేసిన తర్వాత వాళ్ళు ఓటేసిన తర్వాత వాళ్ళు మినిస్టర్ ఏదో అవుతారు, మీకు అపాయింట్మెంట్ రావడమే కష్టం. సో మా పార్టీ ఏం చేస్తుందంటే it is a participate administration. అంటే నాయకుడు ప్రజలలో ఉండి వాళ్ళ సాధక బాధకాలను తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలని, అంటే taking the administration to the door step of the people. So నా ప్రొఫైల్ వస్తే మాది ములకలపల్లి గ్రామము, మొగుళ్ళపల్లి డిస్ట్రిక్ట్, అది మండలము, భూపాలపల్లి డిస్ట్రిక్ట్. నేను అక్కడే జెడ్పిహెచ్ఎస్ మొగుళ్ళపల్లిలో చదివాను. చిన్నప్పటి నుంచి క్లాస్ టాపర్ 6th నుంచి. నాకు అంటే తెలుగులో ఇంగ్లీష్లో అన్నిట్లో 100/100 వచ్చేది. ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఇంటర్మీడియట్ చేసి తర్వాత హైదరాబాదులో, మీకేం తొందర లేదు కదా, హైదరాబాదులో ఎంటెక్, బీటెక్, పిహెచ్డి కూడా చేశాను. తర్వాత గవర్నమెంట్ సంస్థ అయిన national informatics centre, central government, దాంట్లో ఒక సైంటిస్ట్గా జాయిన్ అయ్యి సైంటిస్ట్ జీగా రిటైర్డ్ అయ్యాను. అంటే ఆల్మోస్ట్ అడిషనల్ చీఫ్ సెక్రటరీ లేదా ఈక్వల్. సో ఇక్కడ ఈ గడ్డ, వరంగల్ గడ్డ అనేది ఒక ఆప్యాయతమైన గడ్డ. ఈ గడ్డలో పుట్టడమే నేను ఒక అదృష్టంగా భావిస్తాను. కొంతమంది ఏమంటారు, అన్నలు, తమ్ములు, అక్కలు, చెల్లెలు నాకు ఓటేయండి అంటారు. నేను అదన్న తల్లులు తండ్రులు అంటారు, తల్లులు తండ్రులు ఓటేయండి అంటే ఆ మాట ఎందుకు అంటారంటే, ఈ మధ్య నేను ఒక సినిమా చూసాను. ఆ సినిమాలో ఏముంది, హనుమంతుడు ఉంటాడు, ఒక నాగకన్య ఉంటుంది, ఆ గరుడు వచ్చి దాన్ని తిననీకి పోతాడు. పోయినప్పుడు ఏదో విధంగా ఆ గరుడిని కొట్టి వెళ్ళకూడదు, కృతజ్ఞతగా వచ్చి తన పిలుస్తుంది, నా దగ్గర నించుకో అని చెప్తుంది. లేదు తల్లి నువ్వు వెళ్ళిపో, నీ జాగు నీకు. తల్లి తండ్రి బిడ్డ కొడుకుల అనుబంధం అంటే అది విడదీయలేనిది, అందుకని నేను బ్రహ్మచారిగా ఉండిపోయాను అని చెప్తారు.
Okay
ఆ స్ఫూర్తితో ఇంకోటి, ఆ స్ఫూర్తితో ఇంకోటి ఏంటంటే, నేను ఒక ఏమంటారు గ్రామ సేవకుల ఫ్యామిలీలో పుట్టాను. అంటే మనం అనుకుంటే మా ఎక్కువ వాళ్ళు మాల వాళ్ళు చేస్తుంటారు. అనాదిగా గ్రామ రక్షకులుగా, భూరక్షకులుగా ఉన్నాము. విలేజ్లో ప్రతి ఒక్క కమ్యూనిటీ కానీ వాళ్ళ అవసరాలు ఎట్లుంటాయి, వాళ్ళ ఆచార వ్యవహారాలు ఎట్లుంటాయి అవన్నీ తెలుసు.
okay.
అయితే మా నాన్నగారు ఏమన్నారంటే, ఈ మాల్ పటేల్ గారు పహాని రాశారు. పహాని రాసి తెల్లగుడ్డలు కట్టుకుపోయి తహసీల్ ఆఫీసులు ఇచ్చేది. నాన్నగారు మన పహాని ఏది అంటే, నేను గుడ్డలు ఇచ్చేంత వరకే, మన పహాని అయినా కాళ్ళు చెప్పులు అరిగేటట్టు తిరగాలని చెప్పారు. నేను ఎన్ఐ.